మా అమ్మ వాళ్ళ జామ చెట్టు చూడండి, ఎన్ని జామకాయలు ఉంటాయో, ఫుల్గా ఉంటాయి. చెట్టు నిండా జామకాయలు. మామిడి చెట్టు అయితే అయిపోయింది. జామకాయలు ఫుల్గా ఉన్నాయి చెట్టు నిండా, ఎక్కడ చూసినా జామకాయలే. చాలా చాలా ఉన్నాయి చెట్టు ఫుల్గా. మామిడికాయల సీజన్ అయితే అయిపోయింది. జామకాయలు అయితే ఎంత నిండున్నాయో తెలియదు. కనకాంబరాలు. శ్రీనివాసం హాయ్ లత. హాయ్ అమ్మ, బాగున్నారా? ఇప్పుడే చూసాను నేను. అమ్మ బాగున్నారా?
అమ్మా, మీ మామకు ఫోన్ చేసి.
ఆ, ఎవరికి?
మీ మామకి.
ఏ
ఎలాగాడు మాస్టర్లు సన్మానంకి వస్తుండ కదా.
ఎక్కడ ఉన్నారు? అమ్మ వాళ్ళ ఇంట్లో. అమ్మ బాగున్నా. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చాలా రకాల మొక్కలు ఉంటాయి. సో అలా వీడియో చేద్దామని అయితే చేస్తున్నాను. అన్ని రకాల ఫ్రూట్స్, పూలు అన్నీ ఉంటాయి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. ఆగు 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 ఆగు. ఎక్కడ అంటే శ్రీకాకుళం. అమ్మ వాళ్ళ శ్రీకాకుళం జిల్లా, నర్సన్నపేట దగ్గరలో ఉంటుంది. ఎన్ని ఉన్నాయి చూడండి జామకాయలు ఉన్నాయి. ఈ రెండు మామిడి చెట్లు. ఆ, ఇది షుగర్ చెట్టు అండి, మాత్రం కంట్రోల్లో ఉంటుందంట. నాకు తెలియదు, మా అమ్మ ఉంటుంది, మా అమ్మ తింటుంది రోజు మార్నింగ్.
చాలా పెద్ద ప్రాంగణం. అవునమ్మా, ఒక సైడ్ ఇది, ఇంకో సైడ్ అయితే ఇంకా పెద్దది ఉంటుంది. ఇదంతా ఒక సైడ్ కానీ రెండో సైడ్ అయితే ఇంతకంటే పెద్దది, చాలా ఎక్కువ చెట్లు ఉంటాయి. పెరటి సైడ్ ఇదైతే వీధి సైడే ఇన్ని మొక్కలు ఉంటాయి. వంకాయలు చూపిస్తారండి. వంకాయలు చెట్టు అయితే ఫుల్లుగా ఉన్నాయి వంకాయ చెట్లు. ఇది ఒక జామ చెట్టు. అవునమ్మా, అమ్మలూరులో నెట్ క్లియర్ ఉండదు. కరివేపాకు చెట్టు, కనకాంబరాల చెట్టు, పపాయ చెట్టు, ములంకాయ చెట్టు, నేరేడు చెట్లు అన్నీ. బీరకాయ విత్తనాలు వేసారు. కానీ మల్లెల సీజన్లో అయితే చాలా ఎక్కువ మల్లెలు పూస్తాయి ఇక్కడ. పిల్లలు ఏం చేస్తున్నారు? బాగున్నారమ్మా? నెట్ క్లియర్ లేదంటే అమ్మ వాళ్ళ ఇంట్లో నెట్ కరెక్ట్గా లోపల ఉంటే రాదు, బయటకు ఉంటేనే వస్తుంది. అమ్మో చాలా పచ్చదనం. అవును, చాలా చాలా ఉంటాయి, అన్ని రకాల మొక్కలు ఉంటాయి. లేని మొక్క అంటూ ఉండదు. అన్నీ ఇవైతే బీరకాయ విత్తనాలు వేసారు ఇప్పుడే రీసెంట్గా. మొక్కలు కూడా అయ్యాయి. కంద మొక్కలు కూడా ఉంటాయి. ఇవైతే కంద చెట్లు అంట. కంద దుంప ఉంటుంది కిందన.
పాములు ఉంటాయా? అస్సలు ఉండవు పాములు. పాములే ఉండవు అసలు. పాములు ఉండవు, మన నీట్గా ఉంటుంది. ఈ చెట్టు కూడా ఏరు బాగా కాసింది. మొత్తం మూడు మామిడి చెట్లు. పసుపు మందార చూపిస్తాను మీకు. అయ్యో ఊడిపోయింది. ఈ బాధ గాయి. టీ టైం అయిపోయింది. ఇది ఏట్ చేస్తుంది? నీటిలో వేస్తే పేలుతుందేమో అమ్మ పువ్వు. కరివేపాకు కొద్దిగా తీసుకెళ్తాను రేపు.